శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ మాజీ చీఫ్ విప్, బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ సతీమణి రేవతి భాస్కర్, పిల్లలు కృష్ణన్ భాస్కర్, కృషిక భాస్కర్ తో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణుడికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం చిన్నారులు ఉట్టికొట్టారు. కార్యక్రమంలో కార్పొరేటర్ సంకు నరసింహరావు, పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ పులి రజనీకాంత్, నాయకులు ఖలీల్, నయీం, జుబేర్, రామ్మూర్తి, చాగంటి రమేష్, ఫాజిల్, సర్దార్, యాకుబ్, దేవమ్మ, సారిక, పావని, రవి, మూటిక రాజు, విద్యార్థి నాయకులు భైరపాక ప్రశాంత్, పబ్బోజు శ్రీకాంత్ చారి, సందీప్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
హన్మకొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగినది. ప్రతి ఏటా ఈ యొక్క కృష్ణాష్టమిని అంగరంగ వైభవంగా పిల్లలతో, కృష్ణుని వేషధారులతో, రాధికా గోపికలతో వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని, ఉట్టికొట్టే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఏటా దాస్యం వినయ్ భాస్కర్ గారు, మాజీ ప్రభుత్వ చీఫ్ అయిన వినయ్ భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ కార్యంలో ఏ ఒక్క కార్యక్రమం తీసుకున్నా కూడా అన్నీ ఘనంగా చేయడము మా యొక్క ఆనవాయితీగా. ఈ యొక్క దేవాలయం లాగానే మేము ఒక ఈ యొక్క భారతీయ రాష్ట్ర సమితి కార్యాలయంలో అనేక కార్యక్రమాలు, ఈ కృష్ణాష్టమినే కాదు, సద్దుల బతుకమ్మ, దసరా లాంటి కార్యక్రమాలు కూడా ఘనంగా ఇక్కడ సద్దుల బతుకమ్మ పండుగలే కాకుండా దీపావళి, బతుకమ్మ, సంక్రాంతి ముగ్గుల పోటీ లాంటి ఈ యొక్క కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం వినయభాస్కర్ గారి ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు కూడా ప్రభుత్వం ఉన్నా లేకపోయినా మేమందరం కార్యక్రమంలో అన్ని ఒక కార్యక్రమాలలో మేమందరం కూడా పాల్గొని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.